సింపుల్ ఇక్కడ సింపుల్ క్వశ్చన్స్ ఇవి సో హైడ్రోజన్ గ్యాస్ ఎలక్ట్రోడ్ ఉంది ఇక్కడ స్పెసిఫిక్ కండక్టెన్స్ ఉంది ఓకే కోల్ రాష్ లా ఉంది నన్ స్టీక్ పేషన్ ఉంది అంటే ఇటువంటి సింపుల్ టేక్ మోర్ టైం హైడ్రో ఎలక్ట్రోడ్ ఏముంది ఇక్కడ దిస్ చాట్ బాక్స్ వెజ్ చేయండి అమ్మా ఇట్లాంటిది ఎందుకంటే వన్ టూ కనుక ఐడెంటిఫై చేయాలంటే మొత్తం చెక్ చేస్తాం ఇంట్లో ఒక రెండు మనం ఐడెంటిఫై చూడండి మన ఇక్కడ లిస్ట్ లిస్ట్ టూ ఇక్కడ చూడండి ఇక్కడ లిస్ట్ వన్ లో ఫోర్ ఉన్నాయి లిస్ట్ టూ లో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి హైడ్రోజన్ ఎలక్ట్రోడ్ సింపుల్ కదా ఉన్న ఆప్షన్ చెక్ చేసుకోవాలి నోటేషన్ ఇచ్చింది ఇక్కడ అంటే ఇక్కడ వన్ బి చూసుకోవాలి అంతే ఇక్కడ వన్ బి రెండు ఇక్కడ ఈ రెండు చూసుకోవాలి అంతే వన్ బి మిగతా మన అవసరం లేదు ఇక ఓకేనా నెక్స్ట్ స్పెసిఫిక్ కండక్టెన్స్ చూడండి ఇక్కడ స్పెసిఫిక్ కండక్టెన్స్ ఏంది ఇక్కడ సో దిస్ వన్ అంటే ఎఫ్ ఉంది ఇక్కడ సో దీనికి అయిపోయి రెండు ఇస్తే అయిపోయి అంతే ఇక మిగతా అని ఈజీగా ఓకేనా సో ఆన్సర్ ఈజ్ ఫోర్ ఇక మిగతా ఎట్లా ఉంటాయి ఇక చూడండి తీసి హిమబిందు శారదా శైలజ ఫోర్త్ ఆప్షన్ ఇచ్చారు సార్ గుడ్ నైట్ సో ఇక్కడ దిస్ ఈజ్ ది ఏంటి ఇక్కడ ఫోర్త్ ఫోర్త్ వన్ ఇస్ ది ఎలక్ట్రోడ్ పొటెన్షియల్ నెక్స్ట్ ఈక్వేషన్ ఓకే తర్వాత కోల్ రాష్ట్ర లాంటిది కోల్ రాష్ట్ర లా ఇస్ ది దిస్ వన్ సింపుల్ క్వశ్చన్ ఇది సో నా కమింగ్ టు ఇక్కడ అనదర్ క్వశ్చన్ సింపుల్ ఇస్ ఇట్ విజిబుల్ యాక్ట్ ఇక్కడ ఏ ప్లాట్ ఆఫ్ మోలార్ కండక్టెన్స్ సో మ్యూ ఎం ఇక్కడ లాంబ్ ఎంబిషన్ ఎం అంటే మోలార్ కండక్టెన్స్ ఉంటది ఇక్కడ సో ల్యాండ్డా అంటే ఈక్వల్ టు కండక్టెన్స్ ఆన్ వైయాక్సిస్ సో వర్సెస్ స్క్వేర్ రూట్ ఆఫ్ కాన్సంట్రేషన్ సో దిస్ ఈస్ ఓకే ఎం ఓకే స్క్వేర్ రూట్ ఆఫ్ ఇంతకుముందు ఇక్కడ డిబై హుకల్ ఆన్సఆర్ ఈక్వేషన్ సో స్క్ కేసీఎల్ గేవ్ ఏ స్ట్రైట్ లైన్ సో స్ట్రైట్ లైన్ ఇచ్చింది ఇక్కడ లైన్ విత్ నెగటివ్ స్లోప్ ద ఇంటర్సెప్ట్ ఈస్ అండ్ ఇంటర్సెప్ట్ తొందరగా ఆప్షన్ థర్డ్ వన్ ఇంత ముందు జస్ట్ ఓకే నైస్ నేను చూడట్లేదు సరే సార్ చూస్తున్నట్టున్నది సో ఇటు ఇక్కడ దిస్ ఈజ్ ఇంటర్సెప్ట్ సో ఎక్స్ట్రా పొలెట్ ఇది లైన్ టు ది వయాక్సిస్ దిస్ ఈస్ ఇంటర్సెప్ట్ లాండా నాట్ సో ఆర్ ఇయర్ మోలార్ మోలార్ కండక్టర్ ఎట్ ఇన్ఫినిటీ డైల్యూషన్ దిస్ ఇస్ ఓకే యా సింపుల్ సేమ్ సిమ్లర్ కుషన్స్ హీరో అల్సో గివెన్ ఇప్పుడు ఏది ఇలాంటిది మిగతా వాళ్ళు కూడా ఇచ్చే ప్రయత్నం చేయాలండి చేయలేదు అనుకుంటే క్లాసెస్ రెగ్యులర్ గా విన్న వాళ్ళు ప్రిపరేషన్ గా లేదు ఫీల్ కావాల్సిన అవసరం లేదు ప్రాపర్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి ప్లీజ్ రెస్పాండ్ ఇన్ చాట్ బాక్స్ సింపుల్ ए बी आर रिस्पेक्टिवली चौनीकरण एट्टवेंट डिग्री सेंटीग्रेड आंसर थ्री सर मोलर कंडक्टेंस एंड कंसेंट्रेशन ऑफ़ केसीएल विच ओबेरी हो डिबेव के लांसारी इक्वेशन आंसर इस थ्री सर थ्री ओके ए एंड बी आर रिस्पेक्टिवली केसीएल ग्राउंड डिबेव के लांसारी इक्वेशन तो थ्री स्टेटमेंट है मोलर कंडक्ट so answer is c so y axis dt is uh, in terms same question okay molar conductance and square root of concentration of Please. acl in the same similar question so another question here enlargement ah uh, the problem with the, the model problem right right Okay. So uh, It is related to Koal Rashla. Okay. Coal uh, at uh, the molar conductance of sodium acetate hydro it's hydrochloric acid, sodium chloride uh, in dilution ninety-one, four twenty-six, one twenty-six. ఏమస్తుంది ఇక్కడర్ైంటీ పాయిల్ రాష్ లా సో ల్యాండ్ ఇన్ఫినిటీ ఓకే సో ఎసిటిక్సిడ్ సి इनफिनि इकड़सी मैन लाइनिटीएल सिंपल दोडियम एसटेट సోడియం ఇస్ట్రేట్ డైరెక్ట్ నైంటీ వన్ ఓకే ప్లస్ ఎంత ఉంది ఫోర్ ట్వంటీ సిక్స్ సో మైనస్ ఎన్ఈసీఎల్ వన్ ట్వంటీ సిక్స్ సో ఇట్ విల్ బీ గివ్స్ ది త్రీ నైంటీ అప్రాక్సిమేట్లీ పాయింట్ సెవెన్ ఓకేనా దిస్ ఈజ్ అప్లికేషన్ ఆఫ్ కోల్డ్ ర్యాష్లా సో సింపుల్ అనదర్ వన్ సో Which among the following is not a reference electrode? Reference already here mentioned the answer. Okay, standard hydrogen electrode, okay, uh calomel silver, silver electrode electrode, which is not a reference electrode reference electrode. so another one. problem is. so for electrochemical cell. so here simple. this is also. this is answer given. but uh, how to solve this problem is important. it was sorry, the question. అన్ ఎలక్ట్రో కెమికల్ సెల్ సెల్ ఇచ్చింది ఇక్కడ సో ఫైండ్ ది పిహెచ్ ఆఫ్ ది సొల్యూషన్ ఓకే ఆల్రెడీ డిస్కస్ చేసాం మెజర్మెంట్స్ సో యూజింగ్ యూజింగ్ డైరెక్ట్ ఈక్వేషన్ ఈజ్ ఈక్వల్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎయిట్ మైనస్ ఈ సెల్ బై పాయింట్ జీరో ఫైవ్ నైన్ వన్ ఓకేనా వన్ ఆఫ్ ది ఈక్వేషన్ ఏంటి ఇక్కడ సో ఫ్రమ్ ది నోటేషన్ ఏం కావచ్చు మనకిది ఎలక్ట్రోకెమికల్ సెల్ యూజింగ్ ఎస్సీఈ ఉంది ఇక్కడ ఎస్సీఈ కపుల్డ్ విత్ క్వినోహైడ్రోన్ క్వినోహైడ్రోన్ ఫ్రమ్ దిస్ Equation, direct equation. pH is equal to 0. 0.458 minus E cell. So, what is the E cell? E cell given. Where is the E cell? E cell is the 0. 0.221. 0. 0.221. So, 0. 0.458 minus 0. 0.221 by 0.059. So, here ఫైవ్ నైన్ సో హియర్ పాయింట్ టూ త్రీ సెవెన్ ఓకే టూ త్రీ సెవెన్ బై అప్రాక్సిమేట్లీ పాయింట్ సిక్స్ డెఫినెట్లీ విల్ గెట్ సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్ చూడండి ఇక్కడ ఓకేనా పాయింట్ టూ త్రీ ఉంది ఇట్ క్యాన్సిల్ ఇక్కడ ఏమొస్తుంది ఇక్కడ ఇక్కడ ఆన్సర్ ఫోర్ వస్తుంది जीरो पॉइंट जीरोक्सी ओकेशन फैंडूशन यूजिंग एस कपल हाइड्रउ हिवियबर्वेद స్టేట్మెంట్ హియర్ ఆల్రెడీ ఆన్సర్ ఆల్సి ఇక్కడ ద ఫిగర్ ఇండికేట్స్ ది ఆసిడ్ బేస్ కండక్టైట్రేషన్ చూడండి రిలేటెడ్ టు వాట్ టైప్ ఆఫ్ టైట్రేషన్ చూడండి ఇక్కడ సో వన్ ఈస్ ఏంటి ఇనిషియల్ తెలుసు మనకి సో ఏంటి ఇక్కడ మనకు బ్యూరెట్లో బేస్ ఉంది ఓకే స్మాల్ బి తెలుసు మనకి జస్ట్ ఐ రిమెంబర్ యూ స్మాల్ బీకర్లో ఫిక్స్డ్ వాల్యూమ్ ఆఫ్ యాసిడ్ ఉంది ఇక్కడ బేస్ యాసిడ్ కలుపుతా ఉంటే ఇక రెండు ఇష్యూడ్ ఇక్కడ సో ఇనిషియల్గా తగ్గేసి మళ్ళీ గ్రాడ్యువల్ గా పెరిగింది మళ్ళీ ఇక్కడ కానిస్టెంట్ ఇక వెరీ గుడ్ పెరుగు వేయింది ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ ఇక్కడ దిస్ ఈజ్ ఏంటి ఇక్కడ ఇది ఇస్ ది లైన్ ప్యారలాల్ టు ది ఎక్స్ యాక్సిస్ ఇట్లా ఉంది ఇది ది ఫస్ట్ గ్రాఫ్ ఈజ్ ఇట్లా వచ్చింది ఫస్ట్ గ్రాఫ్ ఏంటి ఇక్కడ ఫస్ట్ గ్రాఫ్ ఇక్కడ కండక్టెన్స్ ఉంది సో ఇనిషియల్లీ ఇంక్రీజెస్ దెన్ ఆఫ్టర్ సో దేర్ ఈస్ నో చేంజ్ ఇన్ ది కండక్టెన్స్ రైట్ ఓకేనా ఇది ఇక్కడ ఆల్రెడీ వీక్ యాసిడ్ వర్సెస్ వీక్ బేస్ ఏం కావచ్చు ఇక్కడ సో పైన మన ఎన్హెచ్ ఫోర్ ఓహెచ్ ఉంది ఇక్కడ సో ఇక్కడ ఎన్హెచ్ ఫోర్ ఓహెచ్ ఇక్కడ మనకి ఎందుకు ఎస్టిక్ యాసిడ్ ఉంది సపోజ్ వీక్ యాసిడ్ ప్లస్ ఎన్హెచ్ ఫోర్ ఓహెచ్ ఏమొస్తుంది ఇక్కడ అది రిజల్ట్ అమోనియం ఎటేట్ ప్లస్ వాటర్ అమోనియం ఎసిడేట్ ఫార్మ్ అవుతుంది అమోనియం ఎసిడే స్ట్రాంగ్ ఎలక్ట్రోలైట్ సో దాట్స్ వై ఇంక్రీజ్ ది కండక్టెన్స్ బిఆండ్ ది ఎండ్ పాయింట్ ఫర్దర్ ఎడిషన్ ఆఫ్ ఎన్ హెచ్ ఫోర్ ఓహెచ్ సో ఎన్ హెచ్ ఫోర్ ఓఎచ్ ఏంటి ఇక్కడ వీక్ బేస్ ఇట్ ఈస్ ది స్ట్రాంగ్ ఎలెక్ట్రోలైట్ డ్యూ టు ది కామన్ ఐన్ ఎఫెక్ట్ సో దిస్ అమోనియమ్ మిస్టేట్ ఏంటి ఇక్కడ సప్రైజ్ ది రెడ్యూస్ ది డిసోషియేషన్ ఆఫ్ ఎన్ హెచ్ ఫోర్ ఓహెచ్ అంటే ఇక్కడ ఎన్హెచ్ ఫోర్ ఓఎెచ్ కలుతాం ఇక్కడ బట్ ఎన్ హెచ్ ఫోర్ ఓహెచ్ నాట్ డ్యూ డ ది కామన్ అయాన్ ఎఫెక్ట్ ఎనేశర్ ఓహెచ్ అనేది ఒక మాలిక్యుల్ లాగానే ఉంటుంది సో మాలిక్యుల్ డస్ నాట్ ఎఫెక్ట్ ది కండక్టెన్స్ దేర్ ఫోర్ ఆఫ్ ఎండు పాయింట్ దేర్ ఇస్ నో చేంజ్ ఇన్ ది కండక్టెన్స్ దేర్ ఫోర్ ఇది టు ది ఎక్స్ యాక్సిస్ ఇక్కడ ఇది చెప్పండి మనకి టూ ఏంటిది ఇక్కడ ఇనిషియల్ డిక్రీజెస్ అండ్ దెన్ ప్యారాల్ టు ఎక్స్ యాక్సిస్ So, versus NH4. So, uh, example, HCl, strong acid versus weak base. Strong acid, HCl, NH4, suppose, weak base, NH4, cl NH4, HCl replaced by, H plus replaced by, NH4 plus. So, therefore, the strong uh, high mobile H space ion replaced by low mobile H space ion. That's why so conductance decreases. At end point HCl converting into the ammonium chloride, uh beyond the end point further addition of NH4OH, the NH4Cl is the strong electrolyte, which uh, suppress the ionization of NH4OH due to the common ion effect. So NH4OH in the form of molecule like collate molecule. So ది కోలి మాలిక్యూల్ డస్ నాట్ ఎఫెక్ట్ ది కండక్టెన్స్ దట్స్ వై ది దిస్ ఈజ్ ఆల్సో ప్యారలాల్ టు ది ఎక్సాక్సిస్ ఇది కూడా సింపుల్ అనిపిస్తుంది ఇది జస్ట్ సో ఆన్సర్ ఈస్ ద్రీ ఆల్రెడీ ఆన్సర్ ఈస్ త్రీ సో వీక్ సో వీక్ యాష్ వివర్సెస్ వీక్ బేస్ ఫస్ట్ వన్ సెకండ్ వన్ ఈస్ స్ట్రాంగ్ యాష్ వివర్సెస్ వీక్ బేస్ సో గ్రాఫ్ కూడా మన దాన్ని సో ఇక్కడ ఇది కూడా సేమ్ ప్రాబ్లం ఇక్కడ చూడండి ఇక్కడ ఆల్రెడీ ఇలాంటి క్వశ్చన్ మనం డిస్కస్ చేసిన ది ఆక్సిడేషన్ పొటెన్షియల్ ఆఫ్ ఐరన్ వైర్ ఇన్ ఐరన్ సల్ఫేట్ ప్రొవైడ్ సమ్ పొటెన్షియల్ పాయింట్ ఫోర్ ఫోర్ ఆఫ్ కాపర్ వైర్ డిపుడిన్ వన్ ఎం కాపర్ సల్ఫేట్ ప్రొవైడ్ మైనస్ పాయింట్ త్రీ త్రీ సెవెన్ దిస్ టూ ఎలక్ట్రోడ్స్ ఆర్ కనెక్టెడ్ టు ఫార్మ్ ఎ సెల్ ఈఎంఎఫ్ ఆఫ్ ది సెల్ ఇక్కడ మనకి ఏదో ఇచ్చింది ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ ఇక్కడ నో నోన్ టు కన్ఫ్యూజన్ ఇక్కడ ఏంటి ఇక్కడ దీంట్లో ఇక్కడ టూ ఎలక్ట్రోడ్స్ తీసుకున్నాడు ఇక్కడ ఫస్ట్ ఇది ఇండివిజువల్ ఏముంది ఇక్కడ ఐరన్ బార్ ఇక్కడ ఐరన్ బార్ ప్లేస్డ్ ఇన్ ఐరన్ సల్ఫేట్ సొల్యూషన్ సో ఓకేనా ఇక్కడ ఇక్కడ వన్ ఎం సొల్యూషన్ ఇక్కడ వన్ ఎం అంటే వన్ ఏం ఉంది వన్ ఎం సొల్యూషన్ ఉంది సో టెంపరేచర్ ఈస్ ఇక్కడ టెంపరేచర్ నాట్ మెన్షన్ బట్ వన్ ఎమ్ ఇట్ మే బి స్టాండర్డ్ కాన్సన్ట్రేషన్ సో పాయింట్ ఫోర్ ఫోర్ ఉంది పాయింట్ ఫోర్ ఫోర్ ఓల్డ్స్ సో అనదర్ వన్ ఇక్కడ సో ఇది కాపర్ ఎలక్ట్రోడ్ ఉంది కాపర్ ఎలక్ట్రోడ్ ఇక్కడ సో ఏంటి ఇక్కడ కాపర్ ఎలక్ట్రోడ్ ఉంది ఇక్కడ ప్రొవైడ్ జీరో పాయింట్ త్రీ ఫోర్ ఓల్డ్స్ అపోద్దు ఇక్కడ మైనస్ వాల్యూ ఇచ్చిండు ఇక్కడ ప్లస్ వాల్యూ ఇచ్చిండు ఇక్కడ ఓకే రైట్ ఇచ్చినప్పుడు సార్ ఏంటి ఇక్కడ ఈఎంఎఫ్ ఆఫ్ ది సెల్ నెగిటివ్ టెర్మినల్ ఇచ్చిండీ ఇక్కడ కనెక్టెడ్ ఫార్మ్ ఏ సెల్ దెన్ ది ఈఎంఎఫ్ ఆఫ్ ది సెల్ అండ్ నెగిటివ్ టెర్మినల్ ఆర్ అని ఇచ్చిండి ఇక్కడ సో ఏంటి చెప్పండి ఇక్కడ ఏం లేదు ఇక్కడ సో నెగిటివ్ టెర్మినల్ అంటే అకార్డింగ్ టు గాల్వానిక్ సెల్ తెలుసు కదా ఇక్కడ ఇన్ నోటేషన్ ఆఫ్ గాల్వానిక్ సెల్ ఇక్కడ బై మైనస్ సింబల్ నెగటివ్ టెర్మినల్ క్యాథోడ్ గివెన్ బై ప్లస్ సింబల్ ఇన్ నోటేషన్ ఆఫ్ గల్వాన్ సెల్ బట్ అకార్డింగ్ టు ఎలెక్ట్రాలసిస్ ప్రాసెస్ సో పాజిటివ్ టెర్మినల్ ఈస్ ఆనోడ్ టెర్మినల్ నెగిటివ్ ది క్యాథోడ్ బికా హియర్ చేంజ్ ది నొటేషన్ యు నో హౌ టు కన్స్ట్రక్ట్ ది గర్వానికి ఆల్వేస్ ఈజ్ ది హైయర్ నెగటివ్ పొటెన్షియల్ కదా ఏమనుకున్నాం ఇక్కడ ద ఎలక్ట్రిసిటీ ఆల్వేస్ ఫోర్ ఫ్రం నెగటివ్ పొటెన్షియల్ టు పాజిటివ్ పొటెన్షియల్ సో దట్స్ వై ది దట్స్ వై ది ఆనోడ్ గివెన్ బై ది నెగటివ్ టెర్మినల్ క్యాథోడ్ గివెన్ బై ది పాజిటివ్ టెర్మినల్ సో ఇక్కడ మనకి ఇక్కడ రకరకాలు ఇచ్చింది ఇక్కడ బట్ బేస్డ్ ఆన్ ది వాల్యూస్ ఇక్కడ ఏమి ఇచ్చింది ఇక్కడ పాయింట్ ఫోర్ ఫోర్ ఇచ్చిండి ఇక్కడ పాయింట్ త్రీ ఫోర్ ఇచ్చిండు అంటే ఏంటిది ఇక్కడ కాపర్ వైర్ డిన్ వన్ ఏమి ఇచ్చిండు ఇది ఇక్కడ వాట్ ఎవర్ ఇట్ మే బి సో ఐరన్ టేకింగ్ టు ది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఓకేనా స్టూడెంట్స్ ఆర్ యూ ఫాలోయింగ్ ఇక్కడ సింపుల్ స్టేట్మెంట్ జస్ట్ ఇక్కడ కన్ఫ్యూజన్ లాగా ఇచ్చిండి ఇక్కడ డోంట్ కన్ఫ్యూజ్ హియర్ ఏది మనకి ఐరన్ ఉంది కాపర్ ఉంది ఏంటి ఇక్కడ ఈ రెండు మనకి ఇక్కడ ఈ రెండు వేరు వేరుగా ఉన్నాయి నా కనెక్ట్ ది గాల్వానిక్ సెల్ అప్పుడు ఏమో తీసుకున్నప్పుడు ఇక్కడ సో ఐరన్ టు ది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కాపర్ టు ది రైట్ హ్యాండ్ సైడ్ తీసుకున్నప్పుడు అంతే ఇక్కడ ఏమి ఇచ్చిన మనకి బేస్డ్ ఆన్ ది దిస్ వాల్యూస్ ఏంటి మనకిది పాయింట్ ఫోర్ ఫోర్ ఈస్ ది ఆక్సిడేషన్ పొటెన్షియల్ దిస్ ఈ ఎస్ఆర్ ఎస్ఓర్ వాల్యూ ఎక్కువ ఉన్నది ఇది ఎస్ఓర్ పి వ్యాల్యూ ఏముంది ఇక్కడ మైనస్ పాయింట్ త్రీ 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 ఫోర్ కదా హయ్యర్ ఎస్ఆర్పి వాల్యూ టేకింగ్ టు ది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సో కాబట్టి ఇక్కడ కాబట్టి ఇక్కడ పాయింట్ సెవెన్ సెవెన్ వోల్ట్ ఆఫ్ ఐరన్ సరి తప్పించింది ఇక్కడ ఇది ఐరన్ ఇది ఇది యాక్చువల్ ఇది క్వశ్చన్ రాంగ్ ఇచ్చింది ఇక్కడ ఇది పాయింట్ సెవెన్ సిక్స్ మనకు సెవెన్ సెవెన్ ఇక్కడ యాక్చువల్గా పాయింట్ ఫోర్ ఫోర్ కాదు పాయింట్ సెవెన్ సెవెన్ సో ఏంటి ఇక్కడ ఓకే ఓకే ఈఎంఎఫ్ సారీ సారీ ఏం కావచ్చు ఈఎంఎఫ్ ఈఎంఏ ఇవల్ టు పాయింట్ ఫోర్ ఫోర్ ప్లస్ పాయింట్ త్రీ ఫోర్ పాయింట్ సెవెన్ సెవెన్ సో మనకి ఏంది ఇక్కడ రెండు కలిసి ఇక్కడ ఏం కావచ్చు ఇక్కడ సో ఇనీ విచ్ కాపర్ యాక్టర్స్ మైనస్ ఫ్ బ్లస్ ప్లస్ పాయింట్ ఫోర్ ఫోర్ ప్లస్ పాయింట్ త్రీ ఫోర్ బిక్ త్రీ త్రీ బికమ్స్ పాయింట్ సెవెన్ సెవెన్ సో దిస్ ఇస్ ఆన్సర్ పాయింట్ సెవెన్ సెవెన్ ఓల్డ్స్ ఎఫ్ నెగెటివ్ టర్మినల్ లైక్ ఎఫ్ఈన్ అంత ఏం లేదు ఇక్కడ అంటే ఇది బౌత్ వాల్యూస్ ఆర్ గివెన్ ఇన్ ఎస్ఓపి వాల్యూస్ సో హైయర్ ఎస్ఓపి వాల్యూ ఎలక్ట్రోడ్ అనదర్ వన్ క్యాథోడ్ ఇక్కడ ఇక్కడ కాబట్టి వాల్యూ బికమ్స్ ప్లస్ వాల్యూ సో ఆన్సర్ షుడ్ బినా దిస్ ఈ ఆన్సర్ ఏమైంది ఇక్కడ ఈ సెల్ ఈస్ ఈక్వల్ టు ఈ ఆక్సిడేషన్ ప్లస్ ఏ ప్లస్ పాయింట్ ఫోర్ ఫోర్ సో రిడక్షన్ రిడక్షన్ ఇక్కడ ఎస్ఓబి వాల్యూ గివెన్ బట్ ది ఎలక్ట్రోడ్ ఇన్వాల్వ్ ఇన్ ది రిడక్షన్ దిర్ ఫోర్ మైనస్ వాల్యూ బికమ్స్ ప్లస్ సో ప్లస్ సెవెన్ సెవెన్ ఓల్డ్స్ ఇది సో ఇన్ దిస్ ఐరన్ యాక్ట్ ఆక్ట్ అయిడ్ మీన్ నెగటివ్ టర్మినల్ సో ఇదొకటి ఇది కూడా

K by X, K is equal to 0.2. So 0.2.